హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
Thank you, thank you very much staff sir, principal సార్కి అందరికీ I congratulate you to organize such a program. ఇప్పుడు ఇక్కడ అమ్మాయి ఇప్పుడు బాదం గురించి, డ్రై ఫ్రూట్స్ గురించి, what is the benefits of the ఇది ఏదన్నా ఒక ఇప్పుడు జనరల్గా ఏదన్నా ఒక కార్యక్రమం ముందు చేసినారు మీరు. ఇప్పుడు ఇక్కడ ఉండే దాంట్లో ఏ which is good for health? నేను especially I'm asking about the panipuri fellows. Okay, it's ఒక డిష్ ఉంది. ఆ డిష్ మంచి అప్పుడప్పుడు, అంటే ఎప్పుడు కాదు, ఎందుకంటే కార్వింగ్ వస్తుంది అసలు తినకపోతే. కాకపోతే దానివల్ల ఎన్ని సమస్యలు వస్తాయి. మీరు ఎదిగి ఈ దేశాన్ని ముందు తీసుకోవాల్సిన పౌరులు మీరు. మీరు హెల్తీగా లేకపోతే దేశం హెల్తీగా ఉండదు. సో ఇప్పుడు what about the, నేను I'm questioning దాన్ని కూడా, గోబీ మంచూరి, it's of colours, artificial colours. ఇప్పుడు ఒక ఈవెంట్ ఏదైనా చేసినారనుకోండి, దాంట్లో ఉండే మంచిని గ్రహించి చెడును అవాయిడ్ చేయాలి. ఆ చెడును అవాయిడ్ చేసే విధంగా, ఎందుకంటే మీకు అందరూ పేరెంట్స్ దగ్గర కానీ అందరి దగ్గర కానీ పోయి దానికి ఇచ్చిన ఇంపార్టెన్స్ మరి ఇటువంటి మంచి విషయాలకు ఇవ్వరు మీరు. కాబట్టి మీరు హెల్తీగా, once lose the health, that is precious, priceless. ఇప్పుడు మీకు తెలియదు కాకపోతే, కాబట్టి నేను ఈవెన్ టీచింగ్ స్టాఫ్ని కూడా I'm requesting you and పిల్లలకు కూడా నేను చెప్పడం ఏమంటే, రైట్ వే ఆఫ్ ఈటింగ్, మంచి ఫుడ్ తినేటట్టు చూడాల్సిందే. అది చేస్తేనే పిల్లలు ఎదుగుదల మానసికంగాను శారీరకంగాను ఎదుగుదల ఉంటుంది. దానివల్ల పిల్లలు చదువుతారు, మంచి చదువుతారు. కాబట్టి ఏ పేరెంట్ చెప్పినా ఎవరు చెప్పినా మీ మంచి కోసమే. కాబట్టి ఈ వేదిక మీద నుంచి చిన్నపిల్లలైనా భావి భారత పౌరులు కాబట్టి చిన్నపిల్లల్ని రిక్వెస్ట్ చేయకూడదు అనుకోలేదు, నేను రిక్వెస్టే చేస్తున్నా. ఏది తినాలా, ఏది అమ్మ పానీపూరి కూడా ఏది తినాలా ఏది తినకూడదు అనేది స్పష్టమైన అవగాహనతో ముందుకు పోవాలి. ఏమా ఈ ఫుడ్ ఫెస్టివల్ చేసిన తర్వాత ఏదో ఎంటర్టైనింగ్ అండ్ ఎంజాయ్మెంట్గా తినేసి అవన్నీ బాగుంటాయి. నాకు కూడా ఇష్టమే చాట్ అంటే, బట్ నో క్వశ్చన్. లేముంది సార్, మీరు తినేసి అన్నీ తినేసి బాగా, మా నాయన అనేవాడు, మీ పాత కరస్పాండెంట్ తాత, అన్నీ తినేసి నువ్వు బాగా చెప్తారా ఇప్పుడు స్టోరీలు అంటే, కానీ తప్పదు. కాబట్టి నాకు ఇష్టమైన నేను తినను. కాబట్టి మీరు కూడా ఇప్పటి నుంచి మరి చేసిన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఒకటి ఎంటర్టైన్మెంట్ అయితే, రెండోది దాని నుంచి అంతో ఎంతో గ్రహించి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. కాబట్టి కైండ్లీ మీరు అందరూ ఒకసారి ఆలోచన చేసి పిల్లలందరూ కలిసి దీంట్లో ఏది which is the best, good, best for health, but carvings లేకుండా ఎప్పుడో ఒక్కసారి తినచ్చు, తప్పులేదు. ఎందుకంటే గట్టుకు కూడా అలవాటు అస్సలు ఏది లేకపోతే ఒకసారి ఏదైనా వేరే తింటేనే పడిపోయేటట్టు ఉండకూడదు. కాబట్టి Thank you. చాలా బాగా చేసినారు. బ్యూటిఫుల్ డ్రెస్, బ్యూటిఫుల్, అన్నీ అద్భుతంగా ఉన్నాయి. రియల్లీ నేను రాకపోయిందంటే మీ ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేస్తున్న మిమ్మల్ని అందరినీ మిస్ అయ్యిండేవాడిని. కాబట్టి I'm thank you very much for principal sir and Sabia madam and all the staff who made these arrangements beautifully, effectively, and participants కూడా I once again congratulate all of you. Thank you, thank you one and all.
Hey Ramya, see how many parents and teachers came here to participate in KCN Food Festival?
Yes, Neha, it seems all are enjoying a lot.
Yes, let's go and ask their opinions and experience of this food feast.
Yeah, sure. Come, let's go. Hello, good morning, ma'am.
Good morning, ma'am.
Can I know your name?
Srilata.
Okay, Srilata, ma'am. Do you want to say anything about our KCN decoration?
Decoration is very gorgeous, very beautiful, and my children also very interesting in this participating. So much thank you for your participating, all teachers and all of them. Thank you so much for inviting me.
Is your kid participating in this festival, ma'am?
My small kid participating, Dikshit. She was on groundnuts, dried groundnuts, very delicious. Thank you so much for your inviting me.
Okay, thank you, ma'am. Nicely.
Yes. Uncle, మీరు ఏదైనా ఫుడ్ని టేస్ట్ చేస్తున్నారా?
Gobi తిన్నాము.
బాగుంది అంకుల్?
బాగున్నా.
అంకుల్, ఇప్పుడు మా కేసీఎన్ షెఫ్స్ ఎలా మీకు వడ్డించారు అంకుల్?
బాగా చాలా సూపర్గా చేస్తారు.
ఏమన్నా సజెషన్స్ చేయాలనుకుంటున్నారా అంకుల్?
లేదు, బాగా చేశారు.
Thank you uncle.
Thank you madam.
వచ్చిందా?